గాంధీజీ హత్య పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జనవరి ముప్పై సాయంత్రం ఐదు గంటల పదిహేడు నిమిషాలకు జరిగింది. గాంధీజీ ప్రార్థనా సభకు వెళ్తున్నారు. నాథూరాం గాడ్సే సమీపించి నమస్కారం చేసినట్లు వంగి మూడు బుల్లెట్లు కాల్చాడు. గాంధీజీ బుల్లెట్లతో పేల్చినప్పుడు ఆయన్ని హాస్పిటల్కి తీసుకెళ్లకుండా బిర్లా హౌస్ కి ఎందుకు తీసుకెళ్లారు? ఏ ఆధారాలు లేకపోయినా నెహ్రూ ఆర్ఎస్ఎస్ పై నిషేధం ఎందుకు విధించారు? నాథూరాం గాడ్సే ఆర్ఎస్ఎస్ లో కొంతకాలం ఉన్నందుకే దాని మీద ఆరోపణలు చేశారంటే మరి నాథూరాం గాడ్సే కాంగ్రెస్ లో కూడా ఉన్నారు. మరి ఆ రకంగా కాంగ్రెస్ ని కూడా బహిష్కరించారా? లేదు. దీనికి సంబంధించి సర్దార్ వల్లభాయ్ పటేల్ స్పష్టంగా చెప్పారు, ఆర్ఎస్ఎస్ కు గాంధీజీ హత్యలో ఎలాంటి సంబంధం లేదు అని. అయినా కూడా నెహ్రూ మాత్రం గురూజీ గోల్వాల్కర్ ను రాజకీయ ప్రత్యర్థిగానే చూశారు. బీబీసీ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ఒక వార్త పేర్కొంది. అదేంటంటే గోల్వాల్కర్ తర్వాత ప్రజలపై ప్రభావం చూపిన వ్యక్తి నెహ్రూ. అదే నెహ్రూ కడుపుమంట. గోల్వాల్కర్ గారి తర్వాత నెహ్రూ స్థానం ఉండడాన్ని జీర్ణించుకోలేకపోయారా? అది తర్వాత విషయం. తరువాత ప్రజా పోరాటం ఫలితంగా పంతొమ్మిది వందల నలభై తొమ్మిది సెప్టెంబర్ పద్నాలుగున నిషేధం ఎత్తివేయబడింది.